హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మనం ఈ వీడియోలో సామలతో ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్గా ఏ విధంగా ఇడ్లీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇడ్లీలు మనము ఎంత పర్ఫెక్ట్గా చేసుకోవచ్చో. మనమైతే ఇడ్లీలు దోశలకు అలవాటు పడిపోయాం కదండి. ఇడ్లీలని హెల్తీగా చేసుకుంటే సరిపోతుంది. సో సామలతో ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకుందాము. పక్కా కొలతలతో కన్సిస్టెన్సీ చూపిస్తానండి ఏ విధంగా చేసుకోవాలో. ముందుగా సామల్ని తీసుకున్నాను. సామలు ఈ విధంగా ఉంటాయండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు సామల్ని 2 గ్లాసుల వరకు సామాన్ని తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కొలుచుకుంటామో అదే గ్లాస్తో మినపప్పు కూడా కొలుచుకోవాలండి. 2 గ్లాసుల సామలకి 1 గ్లాస్ మినపప్పు సరిపోతుందండి కరెక్ట్గా. పక్కా కొలతలతో వేసుకున్నామంటే మనకి ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు 2 గ్లాసుల సామల్ని బాగా వాష్ చేసేసుకోవాలండి. దీంట్లో చాలా మట్టి ఉంటుంది. వాటర్తో ఒక 4-5 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలా ఉంటుందండి. దీన్ని మనము 4 గ్లాస్ వాటర్ వేసేసుకొని నానబెట్టేసుకోవాలండి. ఒక 7 to 8 hours నానాలి బాగా. ఇప్పుడు ఈ మినపప్పును తీసుకుంటున్నాను. మినపప్పు అనేది 5 అవర్స్ నానితే సరిపోతుందండి. ఇక్కడ 2 గ్లాస్ సామలకి 1 గ్లాస్ వరకు మినపప్పు తీసుకుంటున్నాను. సామలు అనేవి చాలా హెల్త్కి చాలా మంచిదండి. లేడీస్కి అయితే చాలా ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి సామల్ని యూజ్ చేయడం వల్ల. దీన్ని మనము వాష్ చేసేసుకోవాలండి. ఒక గ్లాస్ మినపప్పు వేసుకొని అదేవిధంగా 1 టీ స్పూన్ మెంతులు వేసుకుందామండి. దీన్ని బాగా వాష్ అవుట్ చేసేసుకుందాము. వాష్ చేసేసుకొని ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలండి. చూసారు కదండి, 5 అవర్స్ నానిన తర్వాత మినపప్పు అనేది బాగా నానిపోయింది. సామలు కూడా అండి 8 అవర్స్ నానబెట్టాను. చూడండి ఎంత మంచిగా నానిందో. ఇప్పుడు ఈ వాటర్ని తీసేయకూడదండి. ఈ వాటర్ని కూడా అట్లాగే ఉంచుకొని మిక్సీ పట్టేసుకునేటప్పుడు ఈ వాటర్ని వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను.
ఎక్కువ వాటర్ లేకుండా వాటర్ మొత్తం తీసేసి మినపప్పు వేసుకోవాలండి. చాలా టైట్గా వేసుకోవాలి, టైట్గా పట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా జారుగా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండాలండి. అప్పుడే ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ సామాన్లో ఉండే వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకుందాము. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీ, పిండి కన్సిస్టెన్సీ ఇలా అయితే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి కన్వర్ట్ చేసేసుకుందాం. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా అయితే సరిపోతుంది. ఎక్కువ జారుగా కలుపుకోకండి. కావాలంటే మనం వేసుకునేటప్పుడు, ఇడ్లీ పెట్టుకునేటప్పుడు ఫైనల్లో వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎంత కావాలంత. ఇప్పుడు సామాన్ని కూడా అదే మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని, చూసారు కదండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేవి ఈ విధంగా ఉండాలి. మధ్య మధ్యలో మనకి పలుకులు పలుకులుగా తగులుతూ ఉండాలండి సామాన్ని మిక్సీ వేసేటప్పుడు. ఎక్కువ మెత్తగా కాకుండా కొద్దిగా గరుగ్గా ఉండాలి సామాన్లు మిక్సీ పట్టేటప్పుడు. చూసారు కదండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే సరిపోతుంది. దీన్ని మూత పెట్టేసుకొని నైట్ మొత్తం ఫార్మేట్ చేసేసుకుందాము. చూసారు కదండి, ఇడ్లీ పిండి అనేది బాగా ఫార్మేట్ అయింది. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చింది. పిండి అనేది చాలా బాగా ఫార్మేట్ అయిందండి. చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగా ఉండాలండి టైట్గా పిండి అనేది. ఇప్పుడు మొత్తం మనం యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోవచ్చండి, లేకపోతే మనం కొద్ది కొద్దిగా యూజ్ చేసుకోవాలంటే మనము ఒక బౌల్లో కన్వర్ట్ చేసుకొని మనకి ఎంతైతే అవసరమవుతుందో అంత పిండిని తీసుకొని మనం ఎంత అయితే ఉప్పు వేసుకుంటామో తగినంత ఉప్పు వేసుకొని, అదేవిధంగా తగినంత సోడా ఉప్పు అండి, వంట సోడా కొద్దిగా వేసుకొని, చిటికెడు సోడా ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా చేయడం వలన మనకేంటంటే ఇడ్లీ పిండి అనేది పులవకుండా ఉంటుంది. 2-3 డేస్కైనా పులవకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకోవచ్చండి, పులుపు అనేది ఉండదు. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కింద ఆయిల్ రాసుకోవచ్చండి. ఆయిల్ అయినా లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పిండిని పోసుకోవాలండి ఇడ్లీ గిన్నెలోకి. చూస్తున్నారు కదండి, ఇడ్లీ పిండి అనేది ఫార్మేట్ బాగా అయింది. అదేవిధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, కొద్దిగా టైట్గానే ఉండాలండి. అప్పుడు ఇడ్లీలు అనేవి మంచిగా పొంగుతాయి.
అదేవిధంగా మనము ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా వాటర్ని అనేవి హీట్ చేసుకోవాలండి. తర్వాత మనం వేసుకున్న వీటిని పెట్టేసేయాలండి ప్లేట్లని. చూస్తున్నారు కదా, వాటర్ వేడయిన తర్వాత ఈ ప్లేట్లను పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు ఆవిరిలో ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 10 మినిట్స్ ఉండిచ్చాలండి. అదేవిధంగా ఫైనల్గా చూస్తే ఇడ్లీలు అనేవి మనకి రెడీ అయిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. సామలతో కూడా మనము ఇంతే సాఫ్ట్గా మనము చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, చాలా హెల్దీ అండి సామలు. మీరు కూడా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీ సాంబార్లో అయినా చట్నీలోకైనా చాలా అంటే చాలా బాగుంటాయి. మనం డైలీ వాడే పిండి కంటే ఇది చాలా హెల్దీ అండి. మనము ఇడ్లీ సామలు చాలా హెల్త్కి చాలా మంచిదండి. లేడీస్కి ముఖ్యంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి సామల్ని డైలీలో మనం యూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please like, share and subscribe.